శబ్దం విని పైకి చూసిన శత్రు సైన్యాలు విష్ణుమూర్తే తమతో యుద్ధానికి వచ్చాడని భయపడ్డాయి. చాలామంది కింద పడిపోయారు. కొందరు స్పృహ తప్పారు. కొందరు పిచ్చిగా ఆకాశం వైపు చూస్తూ ఉండిపోయారు. ఆ సమయంలో సాలెవాడు తన చక్రాన్ని విక్రమసేనుడిపై విసిరాడు. అది విక్రమసేనుణ్ణి రెండుగా నరికి సాలెవాడి చేతికి తిరిగి వచ్చింది. అతనితో ఉన్న రాజులందరూ సాలెవాడు ముందు పూర్తిగా వంగి మమ్మల్ని కాపాడమని అడిగారు. ఇక నుంచి మీరు సుప్రతీవర్మకు లోబడి ఉండండి అన్నాడు సాలెవాడు. అందరూ అందుకు ఒప్పుకున్నారు. విక్రమసేనుడి బలాలన్నీ సుప్రతీవర్మకు దక్కాయి. తర్వాత సాలెవాడు శాశ్వతంగా రాజకుమార్తెతో అన్ని సుఖాలు అనుభవించాడు. దమనకం చెప్పిన సాలెవిష్ణువు కథ విని కరటకం, సరే నీకు అంత నమ్మకం ఉంది కాబట్టి పింగళకం దగ్గరికి వెళ్ళి నీ తెలివి పనిచేస్తుందో లేదో చూడు, విజయం నీదే అన్నాడు. దమనకం పింగళకం దగ్గరికి వెళ్ళి నమస్కరించి పింగళకం అనుమతితో కూర్చుంది. నన్ను ఇన్నాళ్ళు చూడ్డానికి రాలేదేం అని పింగళకం అడిగింది. రాజుగారి మంచి కోసమే ఒక చాలా ముఖ్యమైన విషయం చెప్పడానికి ఇలా వచ్చాను. ఒక్కోసారి యజమానికి నచ్చని మాటలు కూడా పనివాళ్లు మనసు విప్పి చెప్పవలసి ఉంటుంది. నచ్చని నిజాలు చెప్పే ధైర్యం నమ్మకమైన పనివాళ్లకే ఉంటుంది అంది దమనకం. ఏంటి నువ్వు చెప్పాలనుకున్న విషయం అని పింగళకం ఆసక్తిగా అడిగింది. మహారాజా, మీ దయకు పాత్రుడైన సంజీవకుడు రాజద్రోహం చేయడానికి సిద్ధమయ్యాడు. మిమ్మల్ని చంపి సింహాసనం తీసుకోవడానికి పథకాలు చాలామందికి చెప్పాడు. ఈ కుట్ర త్వరలో జరుగుతుందంట. తరతరాలుగా మీ సేవ చేస్తున్నా కాబట్టి మిమ్మల్ని హెచ్చరించడానికి వచ్చాను అంది దమనకం. ఈ వార్త విని పింగళకం భయపడింది. అది గమనించిన దమనకం, మహారాజా, కదిలిన పంటిని తీసేయాలి. రోగాన్ని మొదట్లోనే నాశనం చేయాలి. శత్రువుగా మారిన వాడిని చంపేయాలి. పాలన అంతా ఈ ఎద్దుకు అప్పగించి మీరు పెద్ద కష్టాల్లో పడ్డారు అంది. కానీ సంజీవకం ఉన్నట్టుండి నాకెందుకు ద్రోహం చేయాలనుకుంటాడు? నేను అతనికి బాధ కలిగించడానికి ఏం చేయలేదే అని పింగళకం అడిగింది. చెడ్డవాడికి కారణం.